Hello friends, welcome to Shabbu kitchen. నానమ్మ చేతి వంటకు స్వాగతం అండి. ఈరోజు నేను మీకు Bun Dosa ఎలా చేసుకోవాలో పచ్చి కొబ్బరితో చూపిస్తాను ఫ్రెండ్స్. దీనిలో ఎటువంటి బొంబే రవ్వ కానీ అలాగే పెరుగు కానీ లేకుండా చేసి చూపిస్తాను. ఈ కార్తీక మాసంలో హిందూ ఇళ్లలో పచ్చి కొబ్బరి అనేది చాలా ఉంటుంది కదా, ఎక్కువగా ఎక్కువగా పూజలు చేస్తూ ఉంటారు కదా, కొబ్బరి చిప్పలు చాలా ఉంటాయి. అలాంటప్పుడు ఇలాగా చేసుకోండి ఫ్రెండ్స్. మీ ఇంట్లో పచ్చి కొబ్బరి ఎక్కువగా ఉన్న టైంలో చూస్తున్నారు కదా, చూడ్డానికి ఎంతో యమ్మీగా టేస్టీగా ఉన్నాయో, చక్క ఎంత లావుగా ఉన్నాయో చూస్తున్నారు కదా, చాలా స్పాంజీగా. ఇంకా మనం లేట్ చేయకోకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. నేను రెండు వైపులా దోశని కాల్చాను, మీరు కావాలంటే వన్ సైడ్ అయినా కాల్చుకోవచ్చు. ముందుగా రేషన్ బియ్యం ఉన్నాయి కదా, దీన్ని ఒక 2 కప్పులు తీసుకుందాము. దీనిలో మెంతులు వేయాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. 2 కప్పుల బియ్యానికి చక్కగా మనము వాటర్ వేసి క్లీన్గా వాష్ చేసేసి ఇలాగా నానబెట్టేసుకుందాము. నేను వాష్ చేసేసుకున్నాను ఫ్రెండ్స్. మూత పెట్టేసి ఒక 4 కానీ 5 గంటలు కానీ నానబెట్టేసుకుందాము. మనం మధ్యాహ్నం 3:30 4 ఆ టైంలో నానబెట్టేసుకుంటే సరిపోతుంది. ఒక హాఫ్ కప్పు వచ్చేసి పచ్చి కొబ్బరిని యాడ్ చేస్తున్నాను. తర్వాత వచ్చేసి ఒక కప్పు అన్నం వేసేసి చక్కగా మిక్సీ పట్టేసుకుందాము. పచ్చి కొబ్బరి వేసాను, అన్నం వేసాను. ఇప్పుడు వచ్చేసి బియ్యాన్ని యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి చక్కగా మిక్సీ పట్టుకుందాము. అవసరమైనన్ని వాటర్ పోసుకొని, మరీ జారుడుగా కాదు, అలాగనేసి మరీ ఇదిగా గట్టిగా కూడా కాకుండా ఇలాగా కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ చక్కగా ఇలాగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇప్పుడు నేను ఒక బాక్స్లోకి వేసేసుకున్నాను ఫ్రెండ్స్. 2 బ్యాచెస్ లాగా మిక్సీ పట్టుకున్నాను అనమాట. ఇలాగా స్మూత్గా కలుపుకోవాలి, మరీ ఫాస్ట్ ఫాస్ట్గా అయితే కాకుండా కొంచెం నిదానంగా ఇలాగా పై పైన కలుపుకోవాలి. కలిపేసుకొని మూత పెట్టేసి ఓవర్ నైట్ పక్కన పెట్టేసుకోవాలి. నేను 4ంటికి బియ్యాన్ని నానబెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు టైం వచ్చేసి 8 అయింది. నేను మిక్సీ పట్టేసి ఇలాగా గట్టిగా గాలాడని ఒక బాక్స్లో ఇలా పెట్టేసి పక్కన పెట్టేసుకున్నాను నైట్ అంతా. అంటే ఫ్రిడ్జ్లో పెట్టకూడదు, బయటే పెట్టేసుకున్నాను. అంటే ఈ ఫర్మెంటేషన్ అవ్వాలి కదా. ఇప్పుడు మనం దీనిలో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా సాల్ట్ని యాడ్ చేసుకుందాము. అంటే మీరు వేసుకున్న క్వాంటిటీని బట్టి రుచికి సరిపడినంత సాల్ట్ని యాడ్ చేసుకోండి. దీనిలో వచ్చేసి బేకింగ్ పౌడర్ని వేస్తున్నాను, అంటే కేక్స్లో వేస్తారు కదా, దాన్ని యాడ్ చేస్తున్నాను. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా వేస్తున్నాను. మీ దగ్గర బేకింగ్ పౌడర్ లేకపోతే కనుక సోడానైనా కలుపుకోవచ్చు. దీని మీద కొంచెం వాటర్ని వేసి అంతా ఒకసారి కలిసేలాగా కలుపుకుంటున్నాను.
ఇలా వేసుకోవడం వలన దోశ అనేది చక్కగా పొంగుతూ వస్తుందన్నమాట. మీరు ఎప్పుడైతే దోశల్ని వేస్తారో ఆ టైంలోనే సోడాని యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఆ టైంలో వేసుకుంటే కనుక అప్పటికప్పుడు దోశలు పొంగుతూ చక్కగా సాఫ్ట్గా ఉంటాయన్నమాట. ఇలాగా స్మూత్గా కలిపేసుకున్నాను. పిండంతా కలిసిపోయిన తర్వాత మనము ఇక దోశ వేసేసుకుందాము. కొంచెం వాటర్ని అయితే యాడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్, మరీ గట్టిగా కాదు అలాగనేసి మరీ లూజ్గా కూడా కాకుండా ఇలాగా బ్యాటర్ కన్సిస్టెన్సీ చూస్తున్నారు కదా, ఇలాగ కలుపుకోండి. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. దోశల పిండి కన్నా కొంచెం గట్టిగా ఉండాలన్నమాట, అంతే. ఇక నేను ఐరన్ పెనం పొయ్యి మీద పెట్టేసుకున్నాను. నాన్ స్టిక్ పైన అయినా వేసుకోవచ్చు. ఒక గరిటె నేను వేసుకొని కొంచెం లైట్గా అలాగా పై పైన తిప్పాను. ఎక్కువగా తిప్పేస్తే కనుక మనకి ఆ గరిటెకే అతుక్కుపోతుంది, చూసుకొని వేసుకోండి. ఇలాగా ప్యాన్ మీద మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేసి కొంచెం కాల్చిన తర్వాత నేను మీకు చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. లైట్గా ఆయిల్ వదులుకుంటున్నాను ఫ్రెండ్స్, నేను టర్న్ చేసుకుంటున్నాను. మనమైతే ఇలాగైనా తినేసేయవచ్చు. నేను మా పిల్లల కోసం వేస్తున్నాను, పొద్దున్నే టైం అయిపోతుంది అనేసి హడావుడిగా. చూస్తున్నారు కదా ఎంత బాగా వస్తుందో. ఇంతే ఫ్రెండ్స్, ఎంతో వేడివేడిగా టేస్టీగా ఉండే Bun Dosa రెడీ అయిపోయింది. దగ్గర నుంచి నేను మీకు వ్యూ చూపిస్తున్నాను చూడండి ఎంత బాగా పొంగుతూ వస్తున్నాయో. నేను 2 సైడ్స్ కూడా కాల్చుకున్నాను ఫ్రెండ్స్, మీకు కావాలంటే 1 సైడ్ కాల్చుకోవచ్చు. అలాగే నేను నాన్ స్టిక్ ప్యాన్ మీద పల్చగా ఒకటి వేసాను. చాలా బాగున్నాయి కదా చూడ్డానికి, ఎంత యమ్మీగా టేస్టీగా. దీనికి కాంబినేషన్ వచ్చేసి టమాటా చట్నీతో బాగుంటుంది. అలాగే నేను పిల్లోడికి కోసం చేశాను కాబట్టి ఆలు అండ్ క్యాప్సికమ్ ఫ్రైని వేసి ఇచ్చాను దోశల్లోకి. ఇంతే ఫ్రెండ్స్, ఎంతో వేడివేడిగా టేస్టీగా ఉండే Bun Dosa రెడీ అయిపోయింది. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.